దాదాపు నలభై వేల రూపాయలకు లాంచ్ అయిన ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోను అరౌండ్ పదిహేను వేల రూపాయలకి వస్తుంది. ఎస్, మీరు వింటుంది నిజమే, ఈ ఆఫర్ కూడా నిజమే. ఐకూ అఫీషియల్ ఈ స్టోర్ వెబ్సైట్లో ప్రజెంట్గా ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. iQOO Neo seven pro, iQOO Neo nine pro ఇవి రెండు కూడా అద్భుతమైన డీల్స్ అనమాట. పర్టికులర్గా ఐకూ నియో నైన్ ప్రో అయితే మైండ్ బ్లోయింగ్ డీల్. ఎందుకంటే Snapdragon eight gen two flagship ప్రాసెసర్తో ఇది అరౌండ్ ఇరవై ఒక్క వేలకే వస్తుంది. దీంట్లో అన్ని కూడా ఫ్లాగ్షిప్ గ్రేడ్ ఫీచర్స్ ఉంటాయి. One twenty watts fast charging కావచ్చు, గేమింగ్ ఫీచర్స్ కావచ్చు, ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఐకూ నియో సెవెన్ ప్రో కూడా దగ్గర దగ్గర నలభై వేలకు లాంచ్ అయింది, అరౌండ్ పదిహేను వేలకే వస్తుంది. కాకపోతే ఈ ఫోన్స్ మీకు కొనాలంటే మూడు కండిషన్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఇప్పుడు నేను ఈ వీడియో చేసే టైంకి ఇవి ప్రజెంట్గా స్టాక్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూసే టైంకి స్టాక్ అవైలబుల్గా లేకపోతే నన్ను వేసుకోవద్దు, ఇది పాయింట్ నెంబర్ వన్. రెండోది, ఇది officially refurbished smart phones. But మన టెలిగ్రామ్ డిస్కషన్ గ్రూప్లో చాలామంది ఇంతకుముందు కొన్నారు. వాళ్ళు చెప్పిన రిపోర్ట్స్ ప్రకారం అయితే ఇది కండిషన్ న్యూగానే వస్తుంది, ఎలాంటి డ్యామేజెస్ లేవు, చాలా నీట్గా వస్తున్నాయి అని చెప్తున్నారు. ఒకవేళ దీనికి మీకు అగ్రి అయితేనే తీసుకోండి, ఇది రెండో కండిషన్. మూడోది, కొంతమందికి బాక్స్లో ఛార్జర్ రావట్లేదు అంటున్నారు. ఛార్జర్ రాకపోతే నేను కూడా ఏం చేయలేను, ఛార్జర్ వస్తే అదృష్టం, లేకపోతే మీరు కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ మూడు కండిషన్స్కి ఓకే అనుకుంటే ఇవి స్టిల్ ఇప్పటికీ నలభై వేల రూపాయల బడ్జెట్లో లాంచ్ అయిన చాలా స్మార్ట్ ఫోన్స్ కంటే ఈ ఫోను నియో నైన్ ప్రో అనేది the best deal అనమాట. గేమర్స్ కావచ్చు, కెమెరాలు కావచ్చు, పెర్ఫార్మెన్స్ కావచ్చు, నన్ను అడిగితే the best. రెండింటి లింక్స్ నేను ఫస్ట్ కామెంట్లోను అలాగే ఇన్స్టాగ్రామ్ బ్రాడ్కాస్ట్ ఛానల్లో యాడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు కావాలనుకుంటే లూట్ చేసుకోండి. బట్ ఫాస్టెస్ట్ ఫింగర్స్ ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ వ్యాలిడ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.